ఈ వీడియోలో నేను పాలు వాడకుండా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చెప్తానండి. దీన్ని యాక్చువల్లీ ఐస్ క్రీమ్ అంటారు, సార్బెట్ అంటారు. మనకు అర్థం కావాలని ఐస్ క్రీమ్ అని చెప్తున్నాను మీకు. ఇదేమో మా తోటలో పండిన రెండు మా మామిడి పళ్ళు తీసుకున్నానండి. ఇంకోండి, ఇవి రసాలన్నమాట. మీరు ఏ ఏ రకమైనా తీసుకోవచ్చు. మ్యాంగోస్లోని మామిడి పళ్ళలో ఏ రకమైనా మీరు తీసుకోండి. దీన్ని చక్కగా ఒక రోజంతా కూడాను డీప్ ఫ్రీజర్లో పెట్టేశానండి. పండు పాళంగా ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టేసేయాలి. పెట్టేశాక ఇప్పుడు మర్నాడు ఉదయం తీసానమాట. అందుకోసం మీకు గట్టిగా ఉంటాయి ఇవి. అందుకు కొంచెం చల్లబడడానికి, మనకంటే కొంచెం మనం పట్టుకోవడానికి వీలుగా ఉండడానికి ఒక గిన్నెలోని నీళ్లు పోసి, చల్లటి నీళ్లు పోసేసి అందులోని ఇలాగ మన రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఉంచుకుంటాము. లేకపోతే మనం పట్టుకోలేము మామిడి పండుని, అందుకోసమని ఇప్పుడు నెమ్మదిగా ఇలా తొక్కని తీసేసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా వచ్చేస్తుంది. ఎందుకంటే రాత్రంతా ఇది డీప్ ఫ్రీజర్లో ఉంది కదా, అందుకు మనం చక్కగా వేరైపోతుంది అనమాట. తొక్క ఇట్లా వేరుగా వచ్చేస్తుంది. నెమ్మదిగా చేత్తో ఇలా తీసేసుకోవచ్చు. దీనికి మనం పీలర్ వాడాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఇలా వచ్చేస్తుంది. మీరు ఏ రకం మామిడి పండు తీసుకున్నా కూడా ఇట్లనే తొక్క తీసేసుకోవచ్చు. ఇవి ఇంట్లో ఆర్గానిక్ పళ్ళు అండి, మాకు పండినవి. చక్కగా ఇలా తీసేసుకొని దీన్ని మనం ఒక చాకు పట్టుకొని ఇట్లా నెమ్మదిగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. మీకు చక్కగా ముక్క పాళంగా వస్తుందండి. ఇది మనం మామూలుగా కట్ చేస్తే ఇలా ముక్క పాళంగా రాదు. అందుకు మనం ఇది కంపల్సరీ నేను చెప్పినట్టుగా ముందు రోజు పెట్టుకోవాల్సిందే. రాత్రంతాను రాత్రంతా ఉండిపోవడం వల్ల చక్కగా ఇలా ముక్కలు వచ్చేస్తాయి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. మనం టెంక్ వరకు కూడాను చక్కగా ఈ గుజ్జునంతా కూడా తీసేసి ముక్కలా చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇది ముందు రోజు రాత్రే మనం ఒక గుప్పెడు బాదం గింజలు తీసుకుని నానబోసుకున్నానండి. వాటి తొక్కంతా ఉదయాన్నే తీసేసాను. ఇలా తెల్లగా వచ్చినాయి కదా, ఇట్లా బాదం గింజలు ఒక గుప్పెడు. తర్వాత రాత్రే జీడిపప్పు కొంచెం నీళ్ళల్లో నానబెట్టేసి దాన్ని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టేశానండి. చూసారా ఐస్ ఎలా ఫామ్ అయిందో, అట్లా పెట్టేసుకోవాలి మనం. ఇది జీడిపప్పు. ఇప్పుడు మూడో ఇంగ్రీడియంట్ చూపిస్తున్నాను. ఇది కొబ్బరి కూర అండి, పచ్చి కొబ్బరి కూర. ఈ కొబ్బరి కూర కూడా తీసేసి ఇది కూడా ముందు రోజు రాత్రే మనం డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఈ మూడు డీప్ ఫ్రీజర్లో పెట్టినవేనండి. మనం బాదం గింజలు మాత్రం డీప్ ఫ్రీజర్లో పెట్టుకోనక్కర్లేదు. రాత్రంతా నానబోసేసి ఆ నీళ్లు పడేయాలండి, అవి వాడకూడదు మనం. ఇట్లా తొక్క తీసేసి ముందుగా బాదం గింజలు మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఈ జీడిపప్పు ఉంది కదా రాత్రంతా దీంట్లో ఉన్నది, దాన్ని ఐస్తోనే ఇట్లా మనం మిక్సీలో వేసేసుకోవాలండి. ఇది కంపల్సరీ మనం ఫాలో అవ్వాల్సిన స్టెప్ అనమాట, దీన్ని మీరు స్కిప్ చేయొద్దు. తర్వాత ఈ కొబ్బరి కూర ఇది కూడాను మనం ముందుగా పెట్టుకున్నదేను. ఇవన్నీ కూడా నేను చెప్పినట్టుగానే చేయాలండి. ఏమాత్రం అటు ఇటు అయినా మీకు ఆ మృదువుగా రాదనమాట ఐస్ క్రీము. అందుకోసమే దీన్ని మిక్సీలో చక్కగా మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఇట్లా పేస్ట్లా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం మన మీ మామిడి పండు పులుపు వాటిని బట్టి మీకు కొంచెం తీపి కావాలనుకుంటే కనుక ఒక గ్లాసుడు బెల్లం వేసేసండి. బెల్లం తురుము అనమాట ఇది.
పండు కొంచెం పుల్లగా ఉంటే వేసుకోండి, మరీ తీపిగా ఉంటే అక్కర్లేదు. ముఖ్యంగా ఎందుకు వేస్తామంటే ఇది మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అప్పుడు అనుకోకుండానే మనకు తగ్గిపోతుంది తీపి, అందుకోసం వేసాను. బెల్లం వేస్తే ఒంటికి మంచిది కదా, అందుకోసమని ఒక గ్లాసుడు బెల్లం, చిన్న గ్లాసుతో గ్లాసుడు బెల్లం చక్కగా తురిమేసి వేసేసాను. ఇప్పుడు మిక్సీ మళ్ళీ పట్టేసుకున్నాము. ఈ పేస్ట్ చక్కగా తయారైపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళు ఉన్నాయి కదా, దాన్ని మెత్తగా చేసేసి ఇందులో పెట్టేసుకుంటామండి. ఈ జార్లో ఇట్లా వేసేసి మళ్ళీ మనం మిక్సీ పెట్టేస్తాము. ఇదిగో ఇట్లా వచ్చేసింది కదా, చూడండి ఒకసారి కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఇలా కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో ఇది జార్లో వేసేసుకొని, ఐస్ క్రీమ్ జార్లో వేసేసుకొని చక్కగా మూత గట్టిగా పెట్టేసుకోవాలండి, గాలి చొరబడకుండా. దీన్ని మళ్ళీ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా Nirathya's cook house subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఐస్ క్రీమ్. Thank you.